Narasimha.
అందరికీ నమస్కారం. మరి కరీంనగరం నేను ఇప్పుడు బెజ్జంకి గుట్ట మీదకి వచ్చిన. ఈ బెజ్జంకి పూర్వపు కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో ఉన్నది. ఈ బెజ్జంకి గుట్ట స్పెషాలిటీ ఏంటంటే, ఈ బెజ్జంకిలో గల గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసిండ్రని చెబుతున్నారు. ఉగాది తర్వాత వచ్చే పుణ్యాన్నే బెజ్జంకి పున్నమి అంటారు. ఈ చైత్రశుద్ధ సప్తమి నుండి పౌర్ణమి వరకు జాతర సాగుతుంది. ఇక్కడి శిల్పకళా రీతులు పరిశీలిస్తే ఇవి చాళుక్యులు మరియు కాకతీయుల సంధికాలం నాటిగా తెలుస్తున్నది. ఇక్కడి శిల్పాల మీద గుర్రాలు ఇంకా సామాజిక అంశాలు చెక్కినట్లు కనిపిస్తుంది. అనేక దేవతల శిల్పాలు కూడా ఉబ్బుగా కనిపిస్తున్నాయి. రతి క్రీడలు కూడా చెక్కిన శిల్పాలు అప్పటి శిల్పకళా నైపుణ్యానికి మచ్చుతునక. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే, ఈ గుడికి ఉత్తరం దిక్కు ముప్పై అడుగులతోటి ఒక రాతి స్తంభం ఉన్నది. ఇది దీన్ని ఆండాలు స్తంభం అంటారట. ఇప్పటికీ చీర కట్టించి ఓడి బియ్యం పోసే సాంప్రదాయం కొనసాగుతుంది. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, గుట్ట మీద కొంత దూరంలో ఒక పెద్ద గుండ్రాయి మీద భైరవాలయం ఉన్నది. భైరవుని చేతిలో ఒక తల ఉండి రక్తం కారుతున్నట్టు కనిపిస్తుంటే, కింద ఒక కుక్క ఉండి ఆ రక్తం తాగినట్టు కనిపిస్తుంది. ఈ సంవత్సరం జాతర ఎప్పుడంటే, ఈ పన్నెండు తారీఖు శనివారం రోజేమో బండ్లు, ఆదివారం వ్రతం.
జాతరమ్మ జాతరమ్మ కూలి జనం జాతరో.